ఇక మరి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ మరి రాష్ట్రానికి తెలంగాణకు ఏం ఒరగబెట్టిండు, ఏం ఉద్ధరించిండు, ఏంది ఏం కథ అంటే బాగానే చేసిండు, మస్తుగా చేసిండు, మా బాగా చేసిండు అని బీజేపీ వాళ్ళు అంటుంటే, లేదు లేదు ఏది చేయలేదు, గాడిద గుడ్డు తప్ప అని కాంగ్రెస్ వాళ్ళు మొత్తుకుంటున్నారు. అసలు వీళ్ళ పంచాయతీ ఏంది, మరి వాళ్ళు ఏమంటారు ఏందంపై. బీజేపీ వాళ్ళు పల్లె పల్లెకు ఏమిచ్చిర్రంటే ఉచిత రేషన్ బియ్యం ఇచ్చినాం, వ్యక్తిగత మరుగుదొడ్లు ఇచ్చినాం, వీధి దీపాలు ఇచ్చినాం, చెత్త సేకరణ, గ్రామీణ ఉపాధి హామీ, సీసీ రోడ్లు, రైతు వేదిక, నర్సరీలో మొక్కల పెంపకము, బాలింతలకు పౌష్టిక ఆహారము, శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డులు, కరోనా వ్యాక్సిన్లు, ఉజ్వల గ్యాస్ యోజన, కిసాన్ సమ్మాన్ యోజన, ఆయుష్మాన్ భారత్, ఈ శ్రమ్ కార్డు, జన్ధన్ ఖాతాలు, అటల్ బీమా యోజన, రైతులకు ఎరువులపై సబ్సిడీ, సుకన్య సమృద్ధి యోజన, నూతన గ్రామ పంచాయతీలకు బిల్డింగులు, గ్రామీణ సడకు యోజన, ముద్ర లోన్, ఇక గిట్లా ఎన్నో రకాలుగా చేసి పల్లెలు దేశానికి పట్టుకొమ్మలు కాబట్టి ఇక మరి పల్లెటూర్లు దినదినం అభివృద్ధి చెందాలని మా నరేంద్ర మోడీ సారు గిన్ని పథకాలు తీసుకొస్తే కాంగ్రెస్ వాళ్ళు ఏమి ఇయ్యలేదు ఏమి ఇయ్యలేదు అని గాడిద గుడ్డే ఇచ్చారు తెలంగాణకు మోడీ అని ఇగో ఈ రకంగా వీళ్ళు బదనాం చేస్తున్నారు అట. ఒకసారి ఈనూరి కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారో కథ.
ఏదైతే తెలంగాణను అభివృద్ధి పరచాలంటే మాకు ఇచ్చింది ఏంది? ఏదైతే బీజేపీ పార్టీ తెలంగాణ పట్ల చూపించే ఒక వివక్షకి నిరసనగా బీజేపీ పార్టీ ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గాని బీజేపీ పార్టీ నాయకులు తెలంగాణ వాటా మాది మాకివ్వండి, మా ఉద్యోగాలు మాకివ్వండి, మా యూనివర్సిటీలు మాకివ్వండి, మా కాలేజీలు మాకు ఇవ్వండి రా నాయన అంటే మేము మీకేమి ఇయ్యము, మేము ఇచ్చేది గాడిద గుడ్డు అనే విధంగా వారి యొక్క వ్యవహార శైలి ఉంది. కాబట్టి దానికి నిరసనగా.